మాతృదేవోభవ. నేను మీ Sridhar, nine two nine five nine zero nine eight one nine ఇది నా సెల్ నెంబర్. మీకు ఏ విధమైనటువంటి జ్యోతిష సంబంధమైనటువంటి అనుమానాలున్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే పరిహారాలకు కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. అది మీ బడ్జెట్లోను మీ ఆర్థిక స్థితిని బట్టి ఉంటుంది. అందరూ వేలు లక్షలు ఖర్చు పెట్టలేరు. అందరూ అలా అని చెప్పేసి ఈ బొత్తిగా వంద రూపాయల్లోనూ చేయలేరు. అట్లా వాళ్ళ వాళ్ళ స్థితిగతులను బట్టి వాళ్ళకి మనం ఆ పరిష్కారాలు పరిహారాలు చేయటం చెప్పే విధానం ఉంటుంది. అది మీరు ఎక్కడైనా చేయించుకోవచ్చు, మా దగ్గరైనా చేయించుకోవచ్చు. ఓకేనండి. ఇప్పుడు మనము రవి సంక్రమణం గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఈ రవి సంక్రమణం అనేటటువంటిది ఒక రాశి నుండి ఇంకొక రాశికి మారడాన్ని రవి సంక్రమణం అంటారు. ఆ సంక్రమణాన్ని చాలా శుభప్రదమైనటువంటిగా, అటు దైవిక సంబంధమైనటువంటి దానిగా, ఇటు పితృ సంబంధమైనటువంటి కార్యక్రమాలకి కూడా చాలా పవిత్రమైనటువంటిదిగా భావిస్తూ ఉంటారు. పెద్దలకి తర్పణాలు వదలడం ఉంటుంది, చనిపోయినటువంటి వారికి మామూలు పూజలకి సత్యనారాయణ వ్రతం అని ఇట్లాంటి దైవిక సంబంధమైనటువంటి కార్యక్రమాలు చేసుకోవడానికి కూడా చాలా శుభప్రదమైనటువంటి దానిగా మనం పరిగణిస్తూ ఉంటారు, మన పెద్దలు తెలియజేశారు. ఆ విధంగా ఇప్పుడు రవి కన్యా రాశి నుండి తులారాశిలోనికి ప్రవేశిస్తూ ఉన్నారు. ఎప్పుడు? పద్దెనిమిదో తారీఖు అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి తులలో ప్రవేశించి ఇక్కడ పదహారవ తారీఖు అక్టోబర్ నెల నవంబర్ నెల అంటే తర్వాత నెల అనమాట అండి. అది మధ్యలో దూరింది, మధ్యలో ప్రవేశించింది కాబట్టి ఇక్కడ పదహారవ తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఇక్కడ సంచారం చేస్తూ ఉన్నారు. అంటే సుమారుగా నెల రోజులు, ఒక రోజు అటు కావచ్చు ఇటు కావచ్చు, అట్లా నెల రోజుల పాటు రవి యొక్క సంచారం ఒక రాశిలో అని చెప్పేసి మనకి జ్యోతిష్ శాస్త్రం చెప్తోంది. కాబట్టి ఈ నెల రోజులు ఈ తులలో రవి సంచారం చేసేటటువంటి కాలంలో ఏ ఏ రాశుల వారికి ఏ ఏ విధమైన ఫలితాలు ఇస్తాయి అనేది సశాస్త్రీయమైన పద్ధతిలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ధనురాశి వారికి రవి తులలో ప్రవేశించిన తదనంతరం పద్దెనిమిదవ తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పదహారవ తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు తులలో ప్రవేశించారు. కాబట్టి ఆయనకి ఇచ్చేటటువంటి ధనురాశి వారికి రవి ప్రసాదించేటటువంటి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేటటువంటి సశాస్త్రీయమైన పద్ధతిలో మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. ధనురాశికి ఏకాదశ స్థానంలో గురువు యొక్క రవి యొక్క సంచారం జరుగుతూ ఉన్నది. ఏకాదశ స్థానంలో అంటే పదకొండవ స్థానంలో సంచారం జరుగుతోంది. కాబట్టి ఇక్కడ మీకు ఆయన ఇచ్చే ఫలితాలు ఏ విధంగా ఉన్నాయంటే, అర్ధశ్చ స్వకులాచార గృహే నిత్యోత్సవ శుభం నిత్యం మాధుర్య భుక్తిశ్చ లాభే చ లాభే చ ఏకాదశే రవౌ అన్నారు. అంటే లాభస్య లాభచ్చ ఏకాదశ స్థానంలో అంటే లాభస్థానంలో రవౌ అంటే రవి కనుక ఉన్నట్టయితే ఆయన ఇచ్చే ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అన్నట్టయితే అర్ధశ్చ ధన లాభం, స్వకులాచార మన కులంలో మొదటి నుంచి వస్తున్నటువంటి ఆచారాలు ఏవైతే ఉన్నాయో ఆచారాలన్నీ మనం పాటించగలుగుతూ ఉంటాము, శుభకార్యాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అనేటట్టు. గృహే నిత్యోత్సవ, నిత్యము ఇంట్లో ఏదో పండగ వాతావరణము, ఏదో ఒక శుభ ఫలితం కలగటము, ఇట్లాంటివన్నీ కూడా మనకి నిత్య గృహే నిత్య ఉత్సవ శుభం, అన్ని శుభాలు జరుగుతూ ఉంటాయి నెల రోజులు కూడా. అంటే ఈ ధనురాశి వారికి రవి ఇన్ని శుభాలు ప్రకా ప్రసాదిస్తూ ఉన్నాడు. నిత్యం మాధుర్య భుక్తిశ్చ, ప్రతినిత్యము కూడా మృష్టాన్న భోజనం అంటే మంచి రుచికరమైనటువంటి పదార్థాలు, మంచి భోజనము అవన్నీ కూడా లభిస్తూ ఉంటాయి. ఎప్పుడు అన్నట్టయితే ఈ ఏకాదశి స్థానంలో ధనురాశికి ఏకాదశి స్థానంలో రవి అనేటటువంటి ఆయన సంచరిస్తున్నాడు కాబట్టి ఈ కాలంలో ఈ విధమైనటువంటి శుభ పరిణామాలన్నీ వస్తూ ఉన్నాయి. ఇది గమనించుకోండి. చాలా చక్కటి ఫలితాలన్నీ ధనురాశి వారికి నూటికి నూరు పాళ్ళు కూడా శుభ ఫలితాలు ఇస్తూ ఉన్నారు. కాబట్టి మీరు ఏదేమైనప్పటికీ కూడా నిత్యము ఆ ఆదిత్య హృదయం చదువుకోవటము, సూర్య నమస్కారాలు చేయటం అనేటటువంటిది ఆయన ఏ స్థానంలో ఉండి ఏ ఫలితాలు ఇస్తున్నా, చెడు ఫలితాలు ఇచ్చి చెడు స్థానంలో ఉన్నా కూడా వాటి దోషాలు పోయి ఎప్పుడు ఇప్పుడు మనం ఈ పదకొండో స్థానంలో ఏ విధమైనటువంటి సుఫలితాలు చెప్పుకున్నామో అవే ఫలితాలను ఆయన ఇస్తూ ఉంటారు. నిత్యము గనక మనము ఈ ఫలితాలు ఈ ఈ ఆదిత్య హృదయం ఇవి చేసుకున్నట్టయితే ఇదే ఫలితాలు వస్తూ ఉంటాయి. అంచేత మీరు దీన్ని మాత్రం మర్చిపోవద్దండి. శుభం భూయాత్.